తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అరిగోసపడుతున్నారు. కల్లారా చూస్తున్నటువంటి పరిస్థితి, హృదయం ఉన్న ప్రతి మనిషి చలించక తప్పనిటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి 9.5 లక్షల టన్నుల యూరియాకు బదులు కేవలం 4 లక్షల టన్నుల యూరియా మాత్రమే సరఫరా చేసింది కేంద్రం. ఈ యూరియా కొరతకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే కారణం. దీనికి బాధ్యత వహించాల్సింది కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎంపీలు, రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు పూర్తి బాధ్యత వహించాలి. దిగుబడులు తగ్గే అవకాశం కూడా ఉంది. ఆ రకంగా ఇప్పటికైనా రావాల్సినటువంటి యూరియాను సరఫరా చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో ఉత్పత్తి కనుక జరిగితే అందులో 50% వాటా రాష్ట్రానికి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉత్పత్తి చేయకుండా తాత్సారం చేస్తుంది. రైతాంగం అన్ని గమనిస్తున్నారు. చేసే పాత్ర నుంచి చూసే పాత్రకు వస్తున్నటువంటి పరిస్థితి బీజేపీ ఉంది. వాళ్ళే ఒకవైపు రాజకీయాలు చేస్తూ ఒకరి మీద ఒకరు నెపం చల్లుకునేటువంటి పరిస్థితి. ఒకవైపు జై కిసాన్ అంటూనే పాలకులు కనీసం ఒక్క యూరియా బస్తా కూడా ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన విషయం, సిగ్గుచేటు. ఇది పాలక వర్గాలకు నిజంగా రైతులకు సేవ చేయాలనుకుంటే యూరియా బస్తాను వెంటనే సరఫరా చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
పెద్ద పెద్దలు తీసుకుంటారు. ఆ చైర్మన్ కొన్ని తీసుకుంటాడు, డైరెక్టర్ కొన్ని తీసుకుంటాడు, ఆ సర్పంచ్లో కొంచెం లీడర్ ఒకటి తీసుకుంటాడు. మొత్తం సాధారణ రైతులు అంతా మొత్తం నాశనం అయిపోతాను. పనులన్నీ పెట్టుకొని పొద్దున 5 గంటలకు వచ్చినాం. మొత్తం.